మీ దగ్గర ఉండే ఒక 2 రూపాయలు ఖర్చు పెట్టి మీ ఊడిన జుట్టంతా వెనక్కి రప్పించేయచ్చు, లేదా దానికన్నా త్రిబుల్ టైం కొత్త జుట్టును మొలిపించేయచ్చు. అది కూడా 3 రోజుల్లో అనమాట. ఎక్కువ రోజులు కూడా తీసుకోదు, మంత్స్ తీసుకోదు, ఇయర్స్ తీసుకోదు ఈ రెమెడీ అనేది. కానీ నేను చెప్పే విధంగా, నేను ప్రిపేర్ చేసే విధంగా మీరు ప్రిపేర్ చేసి యూజ్ చేస్తే నేను లైవ్ రిజల్ట్ అయితే మీకు చూపిస్తాను. ఎంత బాగా అది పనిచేస్తుందో, ఎంత బాగా వర్క్ అవుతుందో యూజ్ చేసిన తర్వాత కూడా మీరు కూడా అలానే అవాక్ అవుతారు. నిజంగా ఎంత బాగా పనిచేస్తుందండి. ముఖ్యంగా మగవారు ఈ రెమెడీని డెఫినెట్గా యూజ్ చేయండి, మీకైతే సూపర్ రిజల్ట్ ఉంటుంది. మన మెయిన్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Welcome back to our channel Maguva Nee Kosam. So ఈ సూపర్ డూపర్ రెమెడీ కోసం మీకు కావాల్సింది మెంతులు అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెంతులు అనేది హెయిర్కి చాలా ముఖ్యము. హెయిర్ని బాగా ప్రమోట్ చేయడానికి, హెయిర్ గ్రోత్ని ఇంక్రీజ్ చేయడానికి మెంతులు అనేవి చాలా ఉపయోగపడతాయి. వీటికి అడ్వాంటేజెస్ అనేవి ట్రెమండస్గా ఉన్నాయండి. అది 1 2 కాదు. మెంతులు చాలా రకాలుగా ఉపయోగించవచ్చు. డైరెక్ట్గా హెయిర్ మాస్క్ యూజ్ చేసుకోవచ్చు, టోనర్స్గా యూజ్ చేసుకోవచ్చు, ఆయిల్స్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రోజు అయితే నేను మీకు ఒక టోనర్గా ప్రిపేర్ చేసి చూపిస్తాను. ఎందుకంటే టోనర్స్ అనేవి ఎక్కువ ప్రభావితం చూపిస్తాయండి మన స్కాల్ప్ మీద అనమాట. ఒక 3 డేస్ కంటిన్యూస్గా యూజ్ చేసి 4th day నాడు మీరు హెడ్ బాత్ చేసుకుంటే సూపర్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఎందుకు మగవారిని నేను మెన్షన్ చేశారంటే ఆడవాళ్ళలాగా వాళ్ళకి ఎక్కువ లాంగ్ హెయిర్ పెరగాల్సిన అవసరం లేదు కదా. వాళ్ళకి వచ్చే చిన్న చిన్న హెయిరే వాళ్ళకి చాలా బాగుంటుంది, వాళ్ళ హెయిర్కి సరిపోతుంది అది. నేను ఈ రెమెడీ మీతో షేర్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే తక్కువ టైంలో యూజ్ చేసుకోవాలి, ఎక్కువ రిజల్ట్ రావాలి, అది కూడా ఫాస్ట్ గ్రోత్ ఉండాలనే వాళ్ళు డెఫినెట్గా అది ట్రై చేయండి. వాళ్ళు మాత్రమే ట్రై చేయండి. సోది అనుకునే వాళ్ళు, టైం వేస్ట్ అనుకునే వాళ్ళు, అలాంటి వాళ్ళు స్కిప్ చేసేయండి. అంటే ఎవరికి అవసరమో వాళ్ళకే తెలుస్తుంది, ఆ ప్రాబ్లం ఉన్న వాళ్ళకే తెలుస్తుంది దాన్ని బాధ ఏంటో అనమాట. హెయిర్ లేని వాళ్ళకి, హెయిర్ ఊడిపోతున్న వాళ్ళకి వాళ్ళకే తెలుస్తుంది. సో అందుకే నేను వాళ్ళ కోసమే చెప్తున్నాను. వాళ్ళకి చాలా వివరంగా చెప్తాను, మీరు ఎంత చెప్పినా కూడాను మీరు స్కిప్ చేసేయండి. అందరూ మీ అంత ఇంటెలిజెన్స్ ఉండరు కాబట్టి. సో మన వీడియో అయితే మనం వెళ్ళిపోదాము. నేను ఒక బౌల్ తీసుకున్నాను, కొంచెం మందపాటి బౌల్ తీసుకోండి. అందులో ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఎంత హెయిర్ ఉన్నా కూడా మీరు ఒక 1 స్పూన్ వరకు వాటర్ని అనేది యాడ్ చేసుకోండి. ఈ వాటర్ అనేది మనము రెగ్యులర్గా యూజ్ చేసే వాటర్ని యూజ్ చేసుకోండి, మినరల్ వాటర్ యూజ్ చేయకండి. సో నెక్స్ట్ వచ్చేసి దీన్ని మనం బౌల్ చేసుకుందాము. ఎంత బాగా బాయిల్ చేసుకుంటే అంత మంచిది. ఒకవేళ మీకు టైం ఎక్కువగానే ఉంటే నైట్ పూట నానబెట్టేసి మార్నింగ్ బాయిల్ చేసుకోండి, చాలా బాగా రసం అనేది దిగుతుంది. లేదు మాకు టైం లేదనుకుంటే అప్పటికప్పుడు కూడా ఒక 2-3 మినిట్స్ మీరు బాయిల్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ ప్రాసెస్ అనేది చాలా సింపుల్ ప్రిపేర్ చేసుకోవడం. నేను అన్ని చాలా సింపుల్ రెమెడీసే మీతో షేర్ చేసుకుంటాను. అందరికీ అన్ని టైం ఉండదండి. మన బిజీ లైఫ్ అనేది మనకు తెలుసు. వర్క్ చేసే వాళ్ళకే బిజీ కాదు, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి కూడా చాలా బిజీ. ఇంట్లో వర్క్ అంతా చేసుకోవాలి, మనల్ని మనం పట్టించుకోవాలి, ఇంట్లో అందరినీ పట్టించుకోవాలి. సో అందుకే నా టైం ఉండదని నేను చాలా సింపుల్ రెమెడీస్ మీతో షేర్ చేసుకుంటున్నాను. యూజ్ చేసిన తర్వాత నాతో రిజల్ట్ అనేది షేర్ చేసుకోండి. అనవసరంగా చూడంగానే ఇది పని చేయదు, సోది ఎక్కువ అలాంటి మాటలు పెట్టకండి, అవన్నీ వేస్ట్ అనమాట.
విండో షాపింగ్ చేస్తారు కదా, అలాంటి వాళ్ళంతా చూసి వెళ్ళిపోవడమే, ట్రై చేసి మంచి రిజల్ట్ తెచ్చుకొని మేము హ్యాపీగా ఉంటామనే వాళ్ళు కాదు. ఎవరికైతే ఈ ప్రాబ్లం ఉందో డెఫినెట్గా యూజ్ చేయండి. రిజల్ట్ వచ్చాక నాకు మెసేజ్ చేయండి, ఎందుకు రాదో నేను చూస్తాను. నేను యూజ్ చేశాను, మా పిల్లలకి యూజ్ చేస్తున్నాను, ఆ రిజల్ట్ కూడా మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత వాటర్ అంతా పసుపుగా మారిపోతుంది. కొత్త వాళ్ళకి ఎవరికి తెలియకపోతే చెప్తున్నాను, వాటర్ అంతా ఎల్లోగా మారిపోతుంది. మారిపోయిన తర్వాత చల్లారిన తర్వాత మీరు ఒక బౌల్లో దీన్ని చక్కగా స్ట్రెయిన్ చేసేసుకోండి. చాలా మంచిది ఈ వాటర్ అయితే. కొంతమంది అయితే మార్నింగ్ లేవంగానే ఈ వాటర్ని తాగేస్తారు. అంటే ఫిజికల్గా కాకుండా మనకి ఓరల్గా కాకుండా లోపల మన బాడీకి కూడా ఈ మెంతుల వాటర్ అనేది చాలా మంచిది. ఇన్నర్గా కూడా హెయిర్ ఫాలికల్స్ని ప్రమోట్ చేయడానికి ఈ వాటర్ చాలా బాగా ఉపయోగపడుతుంది. సో అందరూ తాగలేరు, ఎవరూ తాగగలరు. సో అందుకనే నేను ఈ టిప్ మీకు ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఇదైతే ప్రతి ఒక్కరు యూజ్ చేయండి, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, చక్కగా వాటర్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇందులో నెక్స్ట్ వచ్చేసి మీరు ఏ షాంపూ యూజ్ చేయగలిగితే, మీరు ఇంట్లో ఏది యూజ్ చేస్తే అది ఇందులో నేను ఒక షాంపూ మొత్తం వేసేస్తున్నాను. మీరు తలస్నానానికి ఎన్ని షాంపూలు యూజ్ చేస్తారో అన్నీ ఇందులో వేసేసుకొని కలిపేసుకోండి. ఇది నేను మా పాపకి యూజ్ చేస్తున్నాను, తనకు ఒక షాంపూ సరిపోతుంది. సో అందుకే నేను ఒక షాంపూ వేసుకుంటున్నాను. మీరు ఒకటే వేసారు కదా, నేను కూడా ఒకటే వేస్తాను అనుకోకండి. మీరు ఎన్ని షాంపూలు మీ తలకు పడితే అన్ని షాంపూలు డైరెక్ట్గా ఇందులో వేసేసుకొని నేను చెప్పే విధంగా ఈ రెమెడీని అనమాట యూజ్ చేసుకోండి. సో 10 మంది మీది సోది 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 అంటే నేను పట్టించుకోనండి. కానీ ఒక్కరు వచ్చి అక్క రిజల్ట్ బాగా పనిచేసింది, నాకు మంచి రిజల్ట్ వచ్చింది, నేను హ్యాపీగా ఉన్నానంటే నాకు చాలా హ్యాపీ అండి. ఆ 10 మందిది వదిలేయండి, ఆ ఒక్క రిజల్ట్ నాకు చాలు. ఏదో చెప్తారు కదా, 10 మంది దోషులైనా తప్పించుకోవచ్చు కానీ ఒక్కలైనా నిర్దోషులు బతకాలి అని. నేను అదే ఫాలో అవుతున్నాను. 10 మంది నన్ను అనుకున్నా పర్లేదు, ఒక్కరు బాగుంది రిజల్ట్ వచ్చిందని అంటే చాలు. ఒకరికైనా నేను చెప్పింది ఉపయోగపడిందని నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. నెక్స్ట్ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఆ షాంపూ ప్లస్ ఆ మెంతి వాటర్ మొత్తం కూడా మిక్స్ అయ్యేలాగా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. ఏంటి ఆ 2 రూపాయలు ఖర్చు చేసే ముక్క అని మీ అందరూ అనుకోవచ్చు. అది స్ఫటిక అండి. ప్రతి ఒక్కరు మనం ఇంటికి గుమ్మానికి దిష్టి కోసం కట్టుకుంటాము. ఆ స్ఫటిక అనేది చాలా విధాలుగా ఉపయోగిస్తారు, కానీ అందరికీ దాని ఉపయోగాలు తెలియవు. నాకు కూడా తెలియదు, నేను గూగుల్ చేసిన తర్వాత తెలిసింది. నేనేదో పేదరాశి పెద్దామని కాదు నాకు అన్నీ తెలిసిపోవడానికి. సో ఇది వచ్చేసి వాటర్ని ఫిల్టర్ చేయడానికి కూడా ఈ స్ఫటికని యూజ్ చేస్తారు. అంటే ఈ స్ఫటిక వేయంగానే దాని డస్ట్, వాటర్లో డస్ట్ అంతా ఒకవైపు, మంచినీరు అంతా ఒకవైపు మారిపోతుందంట. అంటే దీన్ని చలవ కోసం ఉపయోగిస్తారు, చాలా వరకు మందుల్లో ఉపయోగిస్తారు. సో చాలా ఉపయోగాలు ఉంటాయి ఈ స్ఫటిక వల్ల. ఇది చలవ చేస్తుందండి. ఎవరికైతే బాగా హీట్ చేయడం వల్ల కూడా హెయిర్ అనేది చాలా బాగా ఊడిపోతుంది, అండ్ మెంటల్ టెన్షన్స్ వల్ల బాగా ఊడిపోతుంది. అలాంటి వాళ్ళు దీన్ని ఈ విధంగా యూజ్ చేశారంటే మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. చెప్తున్నాను కదా, వెంటనే రిజల్ట్ కనిపిస్తుంది. హెయిర్ ఊడిపోవడం వెంటనే ఆగిపోయి హెయిర్ గ్రోత్ అనేది మీకు స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే హెయిర్ ఊడిపోవడం ఆగిపోతుందో మీ హెయిర్ గ్రోత్ అనేది స్టార్ట్ అయిపోయినట్టే. అదొకటి గుర్తుంచుకోండి ఎప్పుడైనా కూడాను.
ఒక చిన్న స్ఫటిక ముక్క తీసుకొని దాన్ని పేపర్లో పెట్టేసి పౌడర్ చేసేయండి. ఊరికే పౌడర్ అయిపోతుంది. దాన్ని ఎంత పడితే అంత కాదు, నేను చెప్పే విధంగా యూజ్ చేయండి. చూడండి, నేను చాలా తక్కువ అమౌంట్లో యూజ్ చేస్తున్నాను. సో చూడండి, అంత అమౌంట్లో అంత మొత్తంలో మీరు తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇది ఊరికే కరిగిపోతుంది, వాటర్లో మెల్ట్ అయిపోతుంది. చాలా ఈజీగా యూజ్ చేసేసుకోవచ్చు. చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది. ఇంత కొంచెం వేశారు కదా ఏం రిజల్ట్ ఇస్తుంది అనేవాళ్ళు, ఎక్కువ వేసుకోకండి, అది ఇబ్బంది అయిపోతుంది. సరేనండి, ఇవన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని అయిపోయిందండి. సూపర్ డూపర్ అనమాట ఈ షాంపూ. ఈ షాంపూ వాటర్ని మీరు వీక్లీ వన్స్ అయినా ట్రై మీరు ప్రిపేర్ చేసుకోండి, సూపర్గా పనిచేస్తుంది అనమాట. ఒకవేళ షాంపూ వేయకుండా ఆ టోనర్ ప్రిపేర్ చేసుకొని అదైనా మీరు 3 డేస్కి ఒకసారి అప్లై చేసుకోవచ్చు, సూపర్గా పనిచేస్తుంది. సో చూడండి, రిజల్ట్ వచ్చేసి నేను మా పాప హెయిర్ గ్రోత్ మీకు చూపిస్తాను. తనకి 8 ఇయర్స్, 5 ఇయర్స్ వచ్చే వరకు మేము గుండు చేపిస్తానే ఉన్నాము, ఆ మొక్కులు ఈ మొక్కులు అని. అయినా కూడా హెయిర్ అనేది ఎంత లాంగ్ ఎంత స్ట్రాంగ్గా ఉందో చూడండి. చిన్నప్పటి నుంచే మంచి రెమెడీస్ ఇస్తే పిల్లల హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది, పెద్దవాళ్ళకు కూడా బాగుంటుంది. ఇప్పటి వరకు చాలా యూజ్ చేశారు, ఇక్కడి నుంచి నేను చెప్పేవి యూజ్ చేయండి, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఏమండోయ్, అలా చూసి వెళ్ళిపోకుండా డెఫినెట్గా ఒక లైక్ అయితే ఇవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇంట్లో వాళ్ళ ఫోన్లోంచి కూడా సబ్స్క్రైబ్ చేయించండి అండ్ లైక్స్ చేయించండి. కొత్త వారు చూస్తే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ ఇవ్వండి. Thanks for the video, bye and share చేయండి. ఓయ్.